వాసవి మాతాకి జయము జయము. నేను గోపద్మం పాట పాడుచున్నాను. ప్రథమ దశమి నాడు యమపట్నమందు ఇంద్రాది దేవతలు సభ చేసిరంత. సభలోన శ్రీకృష్ణ స్వామి గూర్చుండే బేరికి జామాయే ఆజ్ఞలిమ్మనిరి. అడిగిరి దూతలు ఆయమునితోనూ అడిగిన వారికి ఆజ్ఞలిచ్చిరి. వెళ్ళిరి దూతలు భూలోకమునకు సూతులు చెప్పిరి శౌనకాదులకు. గరుడ వాహనమెక్కి శ్రీకృష్ణుడప్పుడు శీఘ్రాన ఏ తెంచె సుభద్ర కడకు. చెల్లెల వ్రతములు ఏమి చేసితివి అన్నియు వ్రతములు ఆచరించి తిని. మరి యొక్క వ్రతమెరుగ మాధవుడ నేను శ్రీకృష్ణ నీ వంటి అన్నవే కాని చెప్పరా శ్రీకృష్ణదేవ నాతోను. గోపద్మమని ఏటి వ్రతము స్త్రీలకును పూర్వకాలమునందు ఎవరు చేసిరి? మునులు చేసిరి వారు ఋషులు చేసిరి అజ్ఞాతవాసాన ద్రౌపది చేసే కుంతి మొదలైనట్టి వారు చేసిరి లక్ష్మి మొదలైనట్టి స్త్రీలు చేసిరి. ఏ కాలమందున ఏ మాసమందు ఏ దేవుని పూజ ఎరిగింపుమనెను. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి దనుక చాతురు మాసాలు 4 నెలలు గోశాలలో తులసి వనములే తెచ్చి గోమయంబున అరుగు కొమరొప్పనలికి పంచవన్నెల ముగ్గు భక్తితో పెట్టి అందముతో పెట్టెను అష్టదళ పద్మం స్వస్తికం మొదలైన శంకు చక్రములు గాజాను పద్మంబు గరుడ వాహనంబు చక్కంగా పెట్టెను సఖ్య సుభద్ర. 66 వత్తుల దీపములు పెట్టి దీపములు ధూపములు నైవేద్యమిచ్చి ఐదేళ్ల వాయినాలు సుభద్ర పోసే ఐదు రూపంబుల అక్షతుడు బొందె. అక్షతుడు తానాయే అన్న తానాయే బ్రాహ్మణుడు తానాయే బ్రహ్మ తానాయే క్షీరసాగరమందు శేషుడు తానాయే. అన్నదానం చేసే గోదానం చేసే గోదానం చేసే భూదానం చేసే వస్త్రదానం చేసే సువర్ణదానం చేసే అన్నదానము జూచి అక్షతుడు జూచి మరలి వచ్చి చెప్పిరి ఆయమునితోను. హోమంబు చేసేటి పొడ చూచి వారు ద్వారంబు ముందర ఐరావతంబు దాని ముందర ఒక్క ప్రాణంబు లేదు పడి ఉన్న దాని చర్మంబు తెచ్చి బేరిగా వించి అక్కడ అప్పుడు బేరిగా వించి కదల స్తంభమందు మండపం వేసి అందులో కలిశంబు స్థాపితం చేసి కృష్ణ ప్రతిమను తెచ్చి లెస్స పూజించి వేదములు చదివేటి విప్రులా బిలచి విప్ర పూజలు చేసే గోదానం చేసే. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ.
నమ్మ జయతు గరుడ జై గరుడ జై గరుడ వాహనుడ, కాళింగ మర్దన కాచి రక్షించు. ఎక్కువ శ్రీకృష్ణ ఏమి నిన్నడుగా, చక్కంగ సౌభాగ్యతనము నాకిమ్ము. అంత్యకాలమందు ఆ సమయమందు నారాయణ స్మరణ నాకు దయచేయు. నీవింత దయచేసి నా చింత మాన్పు. ఎప్పుడు నీ స్మరణ నా హృదయమందు పూని దయచేయు మా పురుషోత్తముడా. నా మీద పారిన పాపములు అన్నీ పారంగనే దోలు పరమాత్మ కృష్ణ. కృష్ణార్పణం. జై శ్రీకృష్ణ, జై వాసవి, జై జై వాసవి.